హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special kakarakaya fry అండి. అస్సలు చేదు లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు ఈ kakarakaya masala fry. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళైనా. చూసారా, మా చిన్న పాప ఏదో వడియాలాగా చాలా ఇష్టంగా తింటుంది కదా. ముందుగా మనం మూడు కాకరకాయలు తీసుకుని చిన్న ముక్కల కింద ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. మనకి గింజలతో ఉంటేనే బాగుంటుంది. మీకు వద్దనుకుంటే ఇలా లోపల ఇలా తీసేసుకోండి గింజల్ని. నేను మూడు ఉల్లిపాయలు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని ఫైన్ పేస్ట్ కింద ఆడుకున్నానండి. నేను చిన్నవి కనుక మూడు తీసుకున్నాను, మీరు మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి, సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కాకరకాయ ముక్కలు అన్నీ ఒకేసారి వేయకూడదండి, సగం వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మన గమ్మున ఫ్రై అవుతే ఇవి ఇలా వేపుకోవడం వల్ల మనకి చేదు అనేది అస్సలు ఉండదండి. ఈ విధంగా వేపటం వల్ల మనం ఇలా వేపుతూ ఉండాలన్నమాట. అదైనా మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టి అసలు వేపకూడదండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు బాగా ఫ్రై చేయాలండి. మనకి మా అసలు మాడకూడదండి, టేస్ట్ మారిపోద్ది. ఇలా గోల్డెన్ కలర్లో వస్తే సరిపోద్ది. ఈ విధంగా ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు అదే నూనెలో కొంచెం కరివేపాకు చిటపట్లాడే వరకు ఉంచాలండి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ ఆడుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి గరిటెతోని. మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం మగ్గాక ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మనకి నూనె అనేది కొంచెం పైకి తేలుతున్నప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచింది, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు గరిటతో కలుపుకుంటూ. మనకు అల్లం అనేది పచ్చివాసన వస్తుంది కదండి, అందుకే ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి గరిటతో బాగా కలపాలండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేయాలండి. నేను ఫస్ట్ కాకరకాయలు ఫ్రై చేసినప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు ఉల్లిపాయ పేస్టు మగ్గేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను అనమాట. మనకు అల్లం అనేది పచ్చివాసన రాకూడదంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీయండి, అల్లం అనేది పచ్చివాసన అసలు రాదు. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ముందర ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయండి కాకరకాయ ముక్కలు. ఈ విధంగా వచ్చిన ముక్కల్ని ఒక ఈ గిన్నెలోకి వేసుకుని ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలండి, ఆ మసాలా బాగా పట్టే వరకు. కావాలంటే ఇక్కడ మీకు కొంచెం గ్రేవీ కావాలంటే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను అయితే one two spoon oil add చేశానండి.
ఇలా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇందులోనే వన్ స్పూన్ కారం కూడా వేసుకుని బాగా కలుపుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో ఇలా ఫ్రై చేయడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన kakarakaya fry రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.